శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం 52వ సర్గమునందు లక్ష్మణుడు దుఃఖితుడై ఉన్న శ్రీరాముని ఓదార్చుట, ఆ ప్రభువు ఊరట చెందుట గురించి వివరింపబడినది. లక్ష్మణుడు సుమంత్రునితో కూడి ఆ రాత్రి కేశినీ నదీ తీరముననే గడిపెను. ప్రాతకాలముననే నిద్ర నుండి మేల్కొని అచ్చటి నుండి బయలుదేరెను. ఆ మహారథుడు మధ్యాహ్న సమయమునకు అయోధ్యలో ప్రవేశించెను. ఆ నగరము రత్నములతో ధనధాన్యాది సంపదలతో తులతూగుచుండెను. అందలి ప్రజలు చక్కని పుష్టి కలిగి సంతోషంతో జీవించుచుండిరి. పిమ్మట బుద్ధికుశలుడైన లక్ష్మణస్వామి పూజ్యుడైన శ్రీరామచంద్రుని పాదముల కడ ప్రణమిల్లిన పిమ్మట ఆ ప్రభువుతో ఏమని చెప్పను అని మిగుల చింతాక్రాంతుడయ్యను. అతడు అట్లు చింతించుచు ముందుకు సాగుచుండగా ఇంతలో ఎదురుగా శ్రీరామచంద్రుని భవనము కనిపించెను. అది మిక్కిలి విశాలమై చంద్రుని వలె ధవలకాంతులతో విలసిల్లుచుండెను. అతడు రాజభవన ద్వారము కడ రథము నుండి దిగి అధోముఖుడై దైన్యముతో నిరాటంకంగా అందు ప్రవేశించెను. సౌమిత్రి లోపలికి వెళ్ళగానే ఎదురుగా సింహాసనంపై కూర్చుని ఉన్న తన అన్నను చూచెను. అతడు దీన మనస్కుడై ఉన్న ఆ ప్రభువు యొక్క కనులలో అశ్రువులు నిండి ఉండెను. పిదప దైన్యంతోనున్న లక్ష్మణుడు అన్న యొక్క పాదములకు ప్రణమిల్లెను. అనంతరము అతడు గుండె దిటవు చేసుకొని ఆ స్వామితో దైన్యముగా ఇట్లు వచించెను. ప్రభు, పూజ్యుడవైన నీ ఆజ్ఞను తలదాల్చి ముందుగా ఉద్దేశించిన ప్రకారము పవిత్రమైన valmiki మహర్షి ఆశ్రమమున గల గంగాతీరమునందు జానకీదేవిని విడిచి వచ్చి తిని. మహావీర, పరమ పవిత్ర అయిన ఆ సచ్చరిత్రను ఆ ఆశ్రమం సమీపమున విడిచిపెట్టి నీ పాదములను సేవించుటకై ఇచ్చటికి మరలా వచ్చి తిని. పురుషోత్తమ, విధి విలాసం ఇట్లున్నది కనుక నీవు దుఃఖింపవలసిన పని లేదు. నీవలే మనోబలము గల ప్రతిభామూర్తులు ఈ విధంగా వ్యధచెందరు కదా. ప్రభు, సంపాదించిన సంపదలన్నీ ఏమాత్రమూ శాశ్వతములు కావు. పొందిన ఔన్నత్యములు కూడా పూర్తిగా పతనము చెందుననియే. సంయోగ వియోగములు, జీవన్ మరణములు అనివార్యములు. అందువలన భార్యాపుత్రుల ఎడలను బంధుమిత్రుల యందును సంపదల విషయమునను అత్యాసక్తి తగదు. వారితో వియోగము తప్పదు.
కాకుస్థ, నీవు ఆత్మనిగ్రహము గలవాడవు. సంకల్పమాత్రముననే సమస్త లోకములకును సాంసారిక దుఃఖముల నుండి విముక్తి కలిగింపగలవాడవు. ఇక నీవు ఈ దుఃఖము నుండి బయటపడే విషయమును గూర్చి చెప్పనేలా? రఘురామ, నీ వంటి మహాపురుషులు ఇట్టి మోహంలో చిక్కుకొనరు. నీవు ఇట్లు దుఃఖించుచున్నచో ఆ అపవాదము నిన్ను వీడదు. మహారాజా, అపవాద భయం చేతనే కదా నీవు సీతాసాధ్విని త్యజించినది. ఆమెకే నీవు ఇటు దుఃఖించుచూ ఉన్నచో ఆ అపవాదము నగరమున ప్రచలితము అగుచునే ఉండును. ఏలనన సీతాసాధ్వి పరాయి పంచన కొంతకాలము ఉన్నప్పటికీ ఆమె మీది వ్యామోహముచే శ్రీరాముడు ఆమెను మరలా పరిగ్రహించినాడు. ఇప్పుడు ఆమెను మరలా త్యజించియు ఆమెకే పరితపించుచుండుటయే అందులకు నిదర్శనము అని ప్రజలు అనుకుందురు. పురుషశ్రేష్ఠ, అందువలన ధైర్యము వహించి దృఢచిత్తుడవై ఈ మనోదౌర్బల్యమును వీడుము. ఇక నీవు ఏమాత్రమూ పరితపింపవలదు. మహాత్ముడైన లక్ష్మణుడు ఇట్లు పలుకగా మిత్రవత్సలుడైన శ్రీరాముడు అత్యంత ప్రీతితో సౌమిత్రితో ఇట్లు పలికెను. నరశ్రేష్ఠ లక్ష్మణ, నీవు చెప్పిన విషయములు బాగున్నవి. నీవు నా ఆజ్ఞను పాటించినందులకు నేను మిగుల సంతుష్టుడనైతిని. సౌమ్యుడా, సంతాపమును వీడెదను, మనస్సు కుదుటపడినది. లక్ష్మణ, సముచితములైన నీ మాటలచే ఊరట చెందితిని. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు 52వ సర్గము సమాప్తం.